చల్లపల్లి గ్రామదేవత సంపటాలమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆ తల్లి ఆవరణలో నిలిచినటువంటి శ్రీ ధర్మశాస్త్ర దేవాలయం ముందు గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ చిన్న పాక వేసుకుని తర్వాత దినదిన అభివృద్ధితో ఆ స్వామివారి దేవాలయం నిర్మించుకుని గ్రామస్తుల సహకారంతో నిత్యము ఏంటి దీపదేవ నైవేద్యాలతో స్వామివారికి ఎంతో ఇదిగా పూజలు చేసుకుంటూ ఉంటాం. అలాగే స్వామివారి ఇప్పుడు ఇది 6వ వార్షికోత్సవం సందర్భంగా ఏంటి రేపు 30వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కార్యక్రమాలు జరపబడుతున్నాయి. అట్లాగే 30వ తారీఖున స్వామివారికి విశేష అభిషేకాలు, తర్వాత సాయంత్రం స్వామివారి గ్రామోత్సవం కేరళ వాద్యాలతో కూడిన కోలాటాలతో ఊరేగింపు జరుగును. అలాగే 1వ తారీఖు అన్న స్వామివారికి అభిషేకాలు, తర్వాత అన్న సమారాధన ఉదయం 11 గంటల కాడి నుంచి భారీగా అన్న సమారాధన జరుగును. దాని నిమిత్తం భక్తులందరూ కూడా వచ్చి పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.